చాలా ప్రశాంతంగా రోడ్డు ఉంటుంది కాబట్టి మీరు ఆపరేటింగ్ మీద ఫోకస్ చేయొచ్చు. మీరు క్లాస్కి అటెండ్ అయ్యే ముందు ఇన్స్ట్రక్టర్కి మీరు ఏ డౌట్ అడగాలి ముందుగానే నిర్ణయించుకోవాలి. అంటే మీకు బాగా డౌట్ ఏదైతే ఉంటుందో ప్రతిరోజు, అంటే ప్రతిరోజు ఒక డౌట్ అడగడానికి ట్రై చేస్తూ ఉండండి. మరి ఆల్టో 800 ఇలాంటివి నేర్చుకుంటే మీకు విడ్త్ ప్రాబ్లం వస్తుంది. మళ్ళీ హాయ్ ఫ్రెండ్స్, Mohan Drive Zone స్వాగతం. మీరు Car driving నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ టిప్స్ ఖచ్చితంగా మీరు పాటించాల్సిందే. మీరు బేసిక్స్ నేర్చుకునేటప్పుడు ఫస్ట్ మార్నింగ్ స్లాట్ ఎంచుకోండి, అంటే బిఫోర్ 7 o'clock. ఎందుకంటే ఆ టైంలో మీరు Car driving నేర్చుకుంటే చాలా ప్రశాంతంగా రోడ్డు ఉంటుంది కాబట్టి మీరు ఆపరేటింగ్ మీద ఫోకస్ చేయొచ్చు. 5 days తర్వాత మీరు కావాలంటే స్లాట్ మార్చుకోండి, అంటే కొంచెం లైట్ ట్రాఫిక్ అప్పుడు, అంటే 7:30 8 తర్వాత స్లాట్ని ఎంచుకోండి. ట్రాఫిక్లో కూడా ఏ విధంగా డ్రైవ్ చేయాలని తెలుస్తూ ఉంటుంది. మీరు జాయిన్ అయిన తర్వాత ప్రతిరోజు క్లాస్కి అటెండ్ అవ్వడానికి ట్రై చేయాలి. ఎక్కువ ఆబ్సెన్స్ కానీ లేదంటే ఎక్కువ గ్యాప్ కానీ తీసుకోకూడదు. ఎందుకంటే పర్ఫెక్షన్ కరెక్ట్గా రావాలంటే కంటిన్యూ మీరు డ్రైవింగ్ అటెండ్ అయితే బాగుంటుంది. మీరు క్లాస్కి అటెండ్ అయ్యే ముందు ఇన్స్ట్రక్టర్కి మీరు ఏ డౌట్ అడగాలి ముందుగానే నిర్ణయించుకోవాలి. అంటే మీకు బాగా డౌట్ ఏదైతే ఉంటుందో ప్రతిరోజు, అంటే ప్రతిరోజు ఒక డౌట్ అడగడానికి ట్రై చేస్తూ ఉండండి. అప్పుడు మీకు ఈజీగా డ్రైవింగ్ వస్తూ ఉంటుంది. తర్వాత మీరు నేర్చుకునే కారు మరీ చిన్న కారు అయ్యి ఉండకూడదు. XUV కానక్కర్లేదు, కాకపోతే స్విఫ్ట్ లాంటివి, అంటే మరి ఆల్టో 800 ఇలాంటివి నేర్చుకుంటే మీకు విడ్త్ ప్రాబ్లం వస్తుంది. మళ్ళీ తర్వాత మీ కారు ఒకవేళ పెద్దదైతే మీరు విడ్త్ కరెక్ట్గా చూసుకోలేరు. కాబట్టి మీరు ఫస్ట్ నేర్చుకునేటప్పుడే కొంచెం పెద్ద కారు నేర్చుకున్నారంటే ఈజీగా ఉంటుంది మీ కార్ డ్రైవ్ చేసేటప్పుడు. ఒకవేళ మీరు మీ కార్ చిన్న కారు అనుకోండి ఇంకా బెటర్గా ఉంటుంది, కాన్ఫిడెంట్ పెరుగుతుంది అనమాట పెద్ద కారు నేర్చుకుంటే. ప్రాక్టీస్లో అయితే మీరు ఎక్కువగా స్టార్ట్ అండ్ స్టాప్, అంటే బండి మూవ్ చేయడం మళ్ళీ ఆపడం, మూవ్ చేయడం ఆపడం ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే ఎక్కువగా డౌట్ ఎక్కడ ఉంటుందంటే మూవ్ చేయడం ఆపడంలోనే ఉంటుంది. రోజుకి అంటే మీరు క్లాస్ స్టార్ట్ చేసిన తర్వాత మీ క్లాస్లో ప్రతిరోజు నార్మల్ మూమెంట్, అంటే అప్ కాకుండా నార్మల్ మూమెంట్ ఆపడం మూవ్ చేయడం 5 times, plus up moment కూడా 5 times ప్రతిరోజు మీకు ఎన్ని రోజులు అయితే క్లాస్ ఉంటుందో అన్ని రోజులు మీరు అలా చేస్తూ ఉండాలి. ఒక 10 క్లాసెస్ అయిన తర్వాత 11th day నుంచి కంపల్సరీ మీరు రివర్స్ గేర్ కూడా స్టార్ట్ చేయాలి. అంటే ఒకవేళ ఇన్స్ట్రక్టర్ చెప్పకపోయినా మీరే అడుగుతూ ఉండాలి, ఓకే ఆల్రెడీ 10 days అయింది కదా, ఇక్కడ నుంచి నాకు రివర్స్ గేర్ కూడా చెప్పండి అని మీరు అడగండి. ఒకవేళ మీ క్లాస్ అయిపోయిన తర్వాత కానీ లేదంటే మీ క్లాస్ అవ్వక ముందైనా సరే మీరు బ్యాక్ సీట్లో కూర్చునేటప్పుడు ఒకవేళ ఇంకొకరు డ్రైవ్ చేస్తున్నారనుకోండి, అప్పుడు వాళ్ళ డ్రైవింగ్ ప్రాపర్గా మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వాళ్ళు ఎలా టర్న్ చేస్తున్నారో, ఎలా ఆపుతున్నారో, అంటే వాళ్ళు ఏం మిస్టేక్ చేస్తున్నారో మీరు గమనిస్తూ ఉండండి. ఎందుకంటే మీరు డ్రైవ్ సీట్లో కూర్చున్నప్పుడు మీరు బాగా భయపడుతూ ఉంటారనమాట. కాన్సన్ట్రేషన్ అంతా ముందుంటుంది, ఎక్కువ ఆపరేటింగ్ చేయాలని మీకు ఫోకస్ ఎక్కువ, అంటే అది ఒక హాట్ సీట్ లాగా ఉంటుంది అనమాట. వెనక సీట్లో రిలాక్స్గా కూర్చునేటప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది ముందు వాళ్ళ డ్రైవింగ్. అలాంటప్పుడు మీరు నెక్స్ట్ డ్రైవ్ చేసేటప్పుడు కొన్ని పాయింట్స్ ఉపయోగపడతాయి అన్నమాట. ఇన్స్ట్రక్టర్ చెప్పేది గుడ్డిగా ఫాలో అవ్వకుండా, అంటే అతను ఒకవేళ సపోజ్ క్లచ్ని నెమ్మదిగా రిలీజ్ చేయండి, లేదంటే ఆగిపోతుంది అనే విషయం ఒకటి చెప్పారనుకోండి, అసలు క్లచ్ ఎందుకు నెమ్మదిగా రిలీజ్ చేయాలి అనేది మీకు అర్థం కావాలి. అతనికైనా అడగాలి, లేదంటే ఏదైనా మెటీరియల్ చదివైనా మీరు క్లచ్ గురించి తెలుసుకోవాలి. ఆ విధంగా మీరు డ్రైవింగ్ మీద పూర్తి ఎఫర్ట్స్, అంటే మీరు ఎన్ని రోజులు 15 డేసా, 20 డేసా, 1 మంతా, ఎన్ని రోజులు అయితే నేర్చుకుంటారో పూర్తి కంప్లీట్గా అదే పనిలో ఉన్నారంటే ఖచ్చితంగా మీకు డ్రైవింగ్ వచ్చేస్తుంది. డ్రైవింగ్ ప్రాక్టీస్ చేసేటప్పుడు స్లిప్పర్స్ వాడొద్దు, మీరు షూస్ కానీ లేదంటే బెల్ట్ చెప్పులు కానీ వాడండి. స్లిప్పర్స్తో అయితే మీకు కరెక్ట్గా టచ్ తెలియదు, అవి పక్కకి వెళ్ళిపోవడం మీకు కన్ఫ్యూజన్గా ఉంటుంది. తర్వాత మీరు డ్రైవ్ చేసేటప్పుడు ఎక్కువగా స్ట్రైట్ రోడ్స్ ఎంచుకోవద్దు. ఫస్ట్ మీకు స్టీరింగ్ పర్ఫెక్షన్ వచ్చిందంటే మిగతా ప్రాక్టీస్ మీద బాగా మీరు ఫోకస్ చేయగలరు. మీకు స్టీరింగ్ పర్ఫెక్షన్ రావాలంటే ఎక్కువ టర్నింగ్స్ తీసుకోవాలన్నమాట. సో మీరు జాయిన్ అయిన ఫస్ట్ 5 డేస్ ఎక్కువ టర్నింగ్స్ మీద ఫోకస్ చేయండి, ఎక్కువ స్ట్రైట్ రోడ్ వెళ్ళిపోద్ది. స్ట్రైట్ రోడ్లో ఏంటంటే కాన్ఫిడెంట్ పెరుగుతుంది కానీ మీరు టర్నింగ్స్ కరెక్ట్గా చేయలేరు. సో ఫస్ట్ మీకు స్టీరింగ్ క్లియర్గా రావాలి కాబట్టి ఫోకస్ అంతా స్టీరింగ్ మీద పెట్టండి ఫస్ట్ 5 డేస్. స్టీరింగ్ కరెక్ట్గా వచ్చిందంటే మీరు మిగతా వాటి మీద ఈజీగా ఫోకస్ చేయగలరు, ఆపరేటింగ్ చేయగలరు. లేదంటే మీరు స్టీరింగే కరెక్ట్ చేయలేకపోతే దృష్టి అంతా దీని మీద ఉండిపోయి కింద ఆపరేటింగ్ కరెక్ట్గా చేయలేరు అనమాట. డ్రైవింగ్ జాయిన్ అయ్యే ముందు లెర్నర్స్ లైసెన్స్ టెస్ట్ క్వాలిఫై అవ్వాలి. లెర్నర్స్ లైసెన్స్ వచ్చిన తర్వాతే డ్రైవింగ్ స్కూల్లో జాయిన్ అవ్వాలి. డ్రైవింగ్ స్కూల్లో కోర్స్ అయిపోయిన తర్వాత మీరు మీ కార్ మీద ప్రాక్టీస్ చేసేటప్పుడు మీరు మీ ఓన్గా అయితే ప్రాక్టీస్ చేయకూడదు, పక్కనే పర్మనెంట్ లైసెన్స్ వాళ్ళు ఉండాలి, అప్పుడే మీరు ప్రాక్టీస్ చేయాలి. పర్మనెంట్ లైసెన్స్ వచ్చిన తర్వాత మీ ఓన్గా డ్రైవ్ చేయొచ్చు. Car driving నేర్చుకోవడం 1-2 రోజులు అయితే ఎవరికీ సాధ్యం కాదు. Minimum 10 days, 15 days, 20 days, 1 month కూడా పడుతుంది. ఎందుకంటే కాళ్ళతో చేసే పని కాబట్టి ఎక్కువగా ప్రాక్టీస్ అవసరం. మీరు కోర్స్ కంప్లీట్ చేసే ముందు మీకు ఏది డౌట్ఫుల్గా ఉండకూడదు. ముఖ్యంగా బండి ఆగడం మూవ్ చేయడం అనేది డౌట్ఫుల్గా ఉండకూడదు. తర్వాత రివర్స్ గేర్ వేసేటప్పుడు కటింగ్ ఎస్టిమేషన్ డౌట్ఫుల్గా ఉండకూడదు. Left and right side judgement ఇది కూడా చేసుకోవడం అనేది డౌట్ఫుల్గా ఉండకూడదు. ఒకవేళ అవి డౌట్ఫుల్గా ఉంటే మీ కోర్సు ఎక్స్టెండ్ చేయండి, మళ్ళీ ఒక 3-4 డేస్ ఎక్స్ట్రా ప్రాక్టీస్ అడగండి. సో ఆ విధంగా అయితే మీరు మళ్ళీ ఆ విధంగా చేశారంటే మళ్ళీ మీ కార్ డ్రైవ్ చేసేటప్పుడు మీకు ఇబ్బందిగా ఉండదు. లెర్నర్స్కి ఎక్కువగా ఆపి మూవ్ చేయడం, ఆపి మూవ్ చేయడమే ఎక్కువగా సమస్య వస్తుంది కాబట్టి మీరు డ్రైవింగ్ స్కూల్లోనే ఎక్కువ ప్రాక్టీస్ అనేది దాని మీద చేయండి. టూ వీలర్ రాకపోయినా పర్వాలేదు, Car driving నేర్చుకోవచ్చు. మతిమరుపు ఉన్న వాళ్ళు బుక్ మెయింటైన్ చేయండి, ప్రతిరోజు ఇన్స్ట్రక్టర్ ఏం చెప్తున్నారో నోట్ చేసుకోవచ్చు. Car driving నేర్చుకోవాలంటే మీ దగ్గర కారు ఉండాలి, లేదంటే కొనబోతున్నా పర్వాలేదు. కానీ కారు మీ దగ్గర లేదు అంటే మీరు Car driving నేర్చుకున్నా మీకు కరెక్ట్గా పర్ఫెక్షన్ రాదు. ఎందుకంటే డ్రైవింగ్ స్కూల్లో క్లాసెస్ అయిపోయిన తర్వాత మీ కారు కంపల్సరీ మీరు ప్రాక్టీస్ మొదలు పెట్టాల్సిందే. ఒకవేళ మొదలు పెట్టలేదంటే మీరు నేర్చుకున్న వేస్ట్, ఖచ్చితంగా మీకు అది ఇంప్రూవ్మెంట్ కనిపించదు, కొద్ది రోజుల్లో మర్చిపోతారు.
మీరు డ్రైవింగ్ ఎప్పుడు మర్చిపోరంటే అట్లీస్ట్ 3 మంత్స్ నుంచి 6 మంత్స్ వరకు కంటిన్యూ డ్రైవ్ చేసిన తర్వాత మీకు గ్యాప్ వచ్చినా సరే మీరు మర్చిపోరు. ప్రాక్టీస్ చేసేటప్పుడు భయపడొద్దు, ఎలాంటి మిస్టేక్ అయినా ఇన్స్ట్రక్టర్ కేర్ తీసుకుంటారు కాబట్టి మీరు ఫ్రీగా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. అంటే ఏదైనా బ్రేక్ వేయడం కానీ యాక్సిలేటర్ ఇవ్వడం కానీ ఫ్రీగా ఉండండి, భయపడొద్దు. Car driving అంటే ఫోబియా ఉంటుంది కొంతమందికి, అంటే ఎక్కువగా ఊరికే భయపడుతూ ఉంటారు ప్రతి విషయానికి. అంటే ఎదురుగా వచ్చిన వెహికల్ని భయపడుతూ ఉంటారు, చిన్న విషయాన్ని కూడా భయపడుతూ ఉంటారు. వాళ్ళు ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలంటే ఫస్ట్ కంప్లీట్గా థియరిటికల్గా నేర్చుకోండి. అంటే డ్రైవింగ్ ప్రాక్టీస్ ఏదైతే ఉందో ఫస్ట్ మీరు ప్రాక్టీస్లోకి ఎంటర్ అవ్వకుండా ఫస్ట్ దాని గురించి ఫుల్ థియరిటికల్ నాలెడ్జి పెంచుకున్న తర్వాత మీరు ప్రాక్టీస్ మొదలు పెట్టారంటే ఫోబియాని కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు. అంటే అది ఏంటి అని తెలిసిందంటే అప్పుడు మీకు కొంతవరకు భయం వేయదు కాబట్టి ఫోబియా తగ్గుతుంది. అన్ని జాగ్రత్తలు వహిస్తూ ఒక మంచి డ్రైవింగ్ స్కూల్లో జాయిన్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. మీరు లైక్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్వాలేదు, కానీ షేర్ చేయండి. ఈ విషయాలు ఇంకా కొంతమందికి తెలుస్తాయి, వాళ్ళకి కూడా మంచి జరుగుతుంది కాబట్టి. Thank you so much.